మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళు అయిందని చెప్పుకుంటున్నాం. నిజంగా అండి, స్వాతంత్రం వచ్చిందా? ఏ విధంగా వచ్చింది? ఎలా వచ్చింది? ఏ రోజైతే ఆడపిల్ల నైట్ పన్నెండింటికి ఒంటరిగా తిరగలదో అప్పుడు స్వాతంత్రం వచ్చిందని అని అన్నారే. ఒక పట్ట పగులు కూడా ఆడపిల్లలు బయట తిరిగే పరిస్థితి లేదు కదండి. మేజర్లైనా మైనర్లైనా చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా ఆడవాళ్ళు బయట స్వతంత్రంగా తిరగలుగుతున్నారా? సేఫ్టీ ఉందా వాళ్ళకి? చెప్పండి. స్వాతంత్రం వచ్చిందా? ఏ విధంగా వచ్చింది? న్యూస్లో వచ్చిన ప్రతిసారి కూడా ఇదే లాస్ట్ న్యూస్ అయి ఉండాలి. చిన్నపిల్లలపై, ముసలి వాళ్ళపై, ఆడవాళ్ళపై వచ్చిన ప్రతిసారి కూడా ఇదే చివరి న్యూస్ అయి ఉండాలి. మళ్ళీ మళ్ళీ జరగకూడదు, మళ్ళీ మళ్ళీ జరగకూడదు. ర్యాలీలు ర్యాలీలు అని అదని ఇదని చేస్తూనే ఉన్నారే, జరగకుండా ఉంటున్నాయా? ఏ విధంగా జరగకుండా ఉంటున్నాయి? స్వాతంత్రం వచ్చిందా? ఏ విధమైన స్వాతంత్రం వచ్చింది? పుదుచ్చేరిలో తొమ్మిదేళ్ల పాప రెండో తారీఖు మిస్ అయితే ఐదో తారీఖు మిగతా జీవికి దొరికింది. ఆ కన్న తల్లిదండ్రుల రోదన, బాధ కడుపు కోత తీర్చేదా? ఏదైనా రోగం వచ్చి చచ్చిపోతూనే, యాక్సిడెంటల్గా చచ్చిపోతే అయ్యో మనకి ఇంతవరకే ప్రాప్తం ఉందిలే అనుకుంటాం. అలాంటిది ఎలాంటి తప్పు చేయని చిన్నారి, తొమ్మిదేళ్ల పాప చిన్నారి ఏ తప్పు చేసిందని ఆ అమ్మాయి జీవితం అంతటితోనే ముగిసిపోవాలండి. తప్పు ఎవరిదండి? తప్పు ఎవరిది? ఆ చిన్నారి తల్లి బయట ఆడుకోవడమా, తిరగటమేనా చేసిన తప్పు? స్వాతంత్రం వచ్చిందా? ఏ విధంగా వచ్చింది? ఆరుగురు ఆరుగురు మృగాలు, ఆకలితో ఉన్న కుక్కలు బయటకు వచ్చిన పిల్లల్ని పీకి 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 తింటున్నాయని మొన్న ఒక వీడియో కూడా పెట్టానండి. అలా పీక తింటున్న కుక్కలకి ఈ కామాంధులకి ఏమైనా తేడా ఉందా? ఉందా? ఆ కుక్కలకి క్రూర మృగాలకి పెద్ద తేడా ఏం లేదండి నాకు అనిపిస్తుంది. నిజంగా అండి, స్వాతంత్రం రాలేదు. ఇవన్నీ జరగటానికి కారణం ఏంటి? ఆ చిన్నపిల్ల బయట తిరగకపోవడమా? తల్లిదండ్రులు పట్టించుకోకపోవడమా? అలాంటప్పుడు నైట్ పన్నెండింటికి ఆడపిల్ల తిరిగితే స్వాతంత్రం వచ్చిందని ఎట్లా అంటారండి మరి? చిన్న పిల్ల, తొమ్మిదేళ్ళ పిల్లకి చూస్తే ఏంది అసలు ఎలాంటి కోరికలు పుట్టినాయిరా వీళ్ళకి? ఆరుగురు కామందులు, అందులో యాభై తొమ్మిదేళ్ళ ముసలోడు. చిన్న పిల్లని చూస్తే ఏమొచ్చిందిరా మీకు? మీ మాయ రోగాలు బుట్ట. మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు సిగ్గుపడాలిరా నైనా. తూ మీ బతుకులు చేడా. మైనర్లు మైనర్లు యాభై తొమ్మిదేళ్ళ ముసలోడు, ఏ ఎందుకు? గంజాయి, మత్తు, డ్రగ్స్ మత్తులో పడి ఆరుగురు కామాంధులు రేప్ చేసి మర్డర్ అంటున్నారే. ఆ గంజాయి, మత్తు ఇవన్నీ ఇవన్నీ అందుబాటులోకి రావడానికి రా కారణాలు ఏంటి? మరి ఏం చేస్తుంది? ఏం చేస్తారు పబ్లిక్ పోలీసులు? ఏం చేస్తారు?
మత్తులో జరుగుతున్నాయి, మత్తులో జరుగుతున్నాయి. మరి ఆ మత్తులో జరగకుండా ఉండటానికి ఏం చేయాలి? ఎలాంటి చర్యలు తీసుకోవాలి? పోలీసులు పబ్లిక్ని తరిమి కొట్టడం కాదండి, ఇలాంటి నియంత్రించండి. నియంత్రించిన తర్వాత పబ్లిక్ తరిమి కొడుదురు. కానీ పుదుచ్చేరి న్యూస్ చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. చిన్న పిల్ల, తొమ్మిదేళ్ల పాప చింగు చింగుమని జింక పిల్లలాగా ఆడుకుంటుంటే వాళ్ళ లైఫ్ని డిస్టర్బ్ డిస్టర్బ్ చేసే రైట్స్ వీళ్ళు కూడా ఇచ్చారండి. ఇలాంటివి చూసినప్పుడే ఆడపిల్లని కనాలన్నా పెంచాలన్నా భయపడతారంటారు. ఇక తప్పు జరుగుతుంది ఆడపిల్లకు కాదండి, మగవాళ్ళ మగపిల్లల కాంచి జరుగుతుంది తప్పు. అలాంటి మగపిల్లలు కన్నా తల్లిదండ్రులు తప్పు. చెప్తున్నా కదా, తల్లిదండ్రులు నిర్లక్ష్యమో తెలియదు, వాళ్ళ పెరిగిన వాతావరణమో తెలియదు. ఏ కన్న తల్లైనా బిడ్డ మంచిగా మంచిగా పెరగాలి, మంచిగా ఉండాలని కోరుకుంటారు. ఇలాంటి నా కొడుకులను కన్నా తల్లిదండ్రులు ఏ విధంగా గాలికి వదిలేసారో మరి వాళ్ళకే తెలియాలి. ఇకపోతే హీరోలు సినిమాల వరకేనండి. ఒక విలన్ వచ్చి అమ్మాయి మీద చెయ్యబోతే కత్తి తీసుకొని కాలు నరక, చెయ్యి నరక, తల నరక, ఓ పెద్ద హీరో అంత బిల్డప్లో సినిమాలు తీసేస్తారు. కానీ ఇలాంటివి జరిగినప్పుడు ఏ ఒక్క హీరో కూడా రెస్పాండ్ అవ్వడు, అవ్వరు. సిగ్గు తెచ్చుకోండి. తమిళ నటుడు విజయ్ రెస్పాండ్ అయ్యారు. సినిమాలకే హీరో కాదండి, రియల్ లైఫ్లో హీరోలా ఉండాలి. హీరో లక్షణం అది. ఓకే, ఆ సినిమాలకే హీరో, రియల్ లైఫ్లో మాత్రం ఇటువంటి న్యూస్కి రెస్పాండ్ అవ్వరా? అవును, ఇలాంటి వాళ్ళ సినిమాను ప్రోత్సహించి పెద్ద చేస్తున్నాం వాళ్ళని. మనకి బుద్ధి ఉండాలి, మనకి సిగ్గు ఉండాలి. నిజంగా ఫ్రెండ్స్, ఆ ఆరుగురికి మాత్రం కారాగార శిక్ష ఎట్లా ఉండాలంటే ఉరి శిక్ష పడాలి. బహిరంగంగా ఉరి శిక్ష మాత్రమే పడాలి. అది మైనర్లైనా సరే, ముసలోళ్ళైనా సరే. రెండోసారి ఆడపిల్ల వంక చూడాలన్నా, వాళ్ళ మీద చెయ్యాలన్నా, ఏమన్నా చెయ్యాలన్నా వణికి సావాలి. అలాంటి వాళ్ళకి క్షమాభిక్ష అనేది లేదు. ఉరి శిక్ష సరైన శిక్ష. మగపిల్లల కన్నా తల్లిదండ్రులు ఎవరు గుర్తుపెట్టుకొని వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, బయట ఎలాంటి పనులు చేస్తున్నారు, వాళ్ళ మీద నిఘా పెట్టి వాళ్ళ మీ వాళ్ళు ఏ ఎలాంటి పనులు చేస్తున్నారు కనిపెట్టుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. అమ్మ తల్లి ఆరతి, ఇంత చిన్న వయసులోనే ఇలా జరగడం చాలా బాధాకరం తల్లి. ఏ వయసులో ఇలా జరగకూడదు. కాకపోతే ఎంతో భవిష్యత్తు ఉన్న నీకు ఈ తొమ్మిదేళ్ళ వయసుకే ఇలా జరిగిందంటే అమ్మ నీ ఆత్మ ఆ ఆరుగురికి మరణశిక్ష పడాలి, నీ ఆత్మకు శాంతి చేకూరాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి. ఇదే చివరి న్యూస్ అవ్వు ఉండాలి. గట్టి ఎంత గట్టి చట్టాలు వచ్చినా కానీ ఇవన్నీ మాత్రం చూడక తప్పట్లేదు, వినక తప్పట్లేదు. జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి, జరుగుతాయి. దీనికంతటికి మత్తు, డ్రగ్స్, గంజాయి వీటిని మ్యాక్సిమం కంట్రోల్లో పెట్టగలిగితే అది ఒకటి. సోషల్ మీడియాలో ఫోన్ వీడియోస్ కానీ, ఫోన్ ఫొటోస్ కానీ ఏ ఏది ఏ సోషల్ మీడియా అయినా సరే నియంత్రించబడాలి. అప్పటికే sixty percent sixty percent mobile వల్లనే వస్తున్నాయి. అది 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 కంట్రోల్లో పెట్టాలి. నెక్స్ట్ తల్లిదండ్రులు, తల్లిదండ్రులైన గురువులైన ఎథిక్స్, విలువలు అన్నీ నే ప్రతిసారి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చేంత వరకు పిల్లల్ని కనిపెడుతూనే ఉండాలి. అది తల్లిదండ్రుల బాధ్యత, టీచర్ల బాధ్యత, ఎవరి బాధ్యత అయినా. నిజంగా ఫ్రెండ్స్, రెండే రెండు కారణాలు. సోషల్ మీడియా మంచిగా ఉంది, చెడుకు ఉంది, మనం ఎలా చూస్తే అలానే ఉంటుంది. బట్ సిక్స్టీ పర్సెంట్ ఈ మొబైల్ ద్వారా నియంత్రించగలం. ఇంకో ట్వంటీ పర్సెంట్ మత్తు, forty percent twenty percent forty percent ఈ రెండు నియంత్రించగలిగితే ఇలాంటివి జరగవని నేను అనుకుంటున్నా. అవునా కాదు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ అమ్మాయి ఆత్మకు శాంతి చే చేరాలని చేకూరాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఆ ఆరుగురు నిందితుల మాత్రం ఉరిశిక్ష పడాలని మాత్రం గట్టిగా కోరుకుంటున్నా.